మరనాత బైబిల్ మిషన్ ఎనభై ఎనిమిదవ సంవత్సర మహాసభలు జరిగించబడుచున్నాయి. దైవజనునికి దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ను బట్టి దేవునికి మహిమ. ఆఫీసు ప్రక్కన ఈ కాంపౌండ్ వాల్ వర్క్ జరిగించబడుచున్నది, గమనించగలరు. రోడ్డు కూడా ఇంతకుముందు కాలంలో ఇటువైపు షాపులన్నీ ఇటువైపు ఉండేవి, మనము ఇటు వచ్చేవాళ్ళము. అందుకనే ఈ గేటు పెట్టాము. ఇక్కడ గేట్, ఇక్కడ గేటు కొరకు ఇప్పుడు ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇప్పుడైతే మనము అటు మార్చాం. షాపులన్నీ ఇటువైపు ఉండేవి, ఇప్పుడు అటువైపుకి ముందు భాగంలో పెట్టుకుంటారు. గమనించండి, ఇది మన కాంపౌండ్ వాల్ బయట భాగం. వాచ్మెన్ వాచ్మెన్ ఉంటాకి సెక్యూరిటీ ఒక రూమ్ ఏర్పాటు చేయబడుతుంది, గమనించండి. పాస్టర్స్ భోజనం చేయడానికి పాస్టర్స్ భోజనశాల. ముందు తాటి ఆకుల పందిరి వేయబడి ఉండేది. నూతనంగా స్తంభాలు లేపి ఆ షీట్లు వేసే పని రేపు జరగబోతుంది. ఇది పాస్టర్స్ భోజనశాలని, దైవ సేవకులు దైవ సేవకులు భోజనశాలని మీకు తెలియచేస్తూ ఉన్నాము. ఆగింది సర్వే. ఈ సర్వే కొరకు అంటే మనకి వెనక భాగములో రెండు అడుగులు తగ్గుతుంది, అటు భాగములో ముందు భాగములో మనకి ఇంకెక్కువ పెరుగుతుంది. దీన్ని బట్టి చుట్టూ ఉన్న వారు అందులో ఒకరు మాకు మరలా సర్వే చేద్దాం, రీసర్వే అన్నారు. అందువల్ల లేకపోతే ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా ఈ పని ఇప్పుడు పూర్తయిపోయేది. ఈ ఒక్క పని ఉంది. ఈ మూలన జనరేటర్ కొరకు మనము దిమ్మ ఏర్పాటు చేసుకుంటాం. ఈ పక్కనే అధికారుల రూమ్స్ మీకు తెలుసు, అధికారులైనటువంటి వారు రూమ్స్, ఆఫీసు ఇక్కడే మీరు ఎరుగుదు. ఇవన్నీ కూడా ఇంతకు ముందే నిర్మాణం చేసినవి. పాస్టర్స్ కొరకు స్నానపు గదులు ఆరంభంలోనే దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది.
ఇది పెయింట్ వర్క్ కూడా రేపటి దినమందు పెయింట్ వర్క్ జరగబోతుంది. ప్రస్తుతం హాల్లో, కన్వెన్షన్ హాల్లో చేస్తున్నారు. పెయింట్ వర్క్ జరగబోతుంది. ఇది పురుషులకి, దైవ సేవకులు పురుషులకి. అటువైపు ఇదే సెక్షన్ ఉంటుంది, అది స్త్రీలకి. ఇది ఇది ప్యానల్ బోర్డు. దేవుని కృప ద్వారా గత సంవత్సరం దేవుడు మనకి ఇచ్చారు. ఇది ప్యానల్ బోర్డు ఉన్నందువల్ల కరెంటు, ఎలక్ట్రిసిటీ బిల్లు తక్కువ వస్తుంది మనకి. అందుకు చాలా ఎక్కువ వచ్చేది. ఈ బోర్డు దీనిపైన పిల్లర్స్ లేపి స్లాబ్ వేయటం జరిగింది. ఈరోజే స్లాబ్ వర్క్ జరిగింది, గమనించగలరు. వేరే ఎప్పుడైతే ఇంతకుముందు గంజి కొరకై ఒక గొయ్యి ఇక్కడ తవ్వించటం జరిగింది. అది దాని చుట్టూ మనము ఆ టార్పాలిన్ కట్టుకోవాలి. పైన స్మెల్ వచ్చేది, ఎక్కువ స్మెల్ వస్తుంది అది. అందుకని మనము ఒక ట్యాంకు, సెప్టిక్ ట్యాంక్ టైప్లో ఒక ట్యాంక్ మనం కట్టి స్లాబ్ వేయటం జరిగింది, గమనించండి. పాస్టర్స్ అనగా దైవ సేవకులు, దైవ సేవకులు అంటే భోజనశాల వద్ద ఆ ట్యాప్స్ ఇంతకు ముందు దెమ్ముండేది, దాన్ని ఇప్పుడు కాంపౌండ్ వారికి చేర్చి దాన్ని తీసి ఇక్కడ కట్టడం జరిగింది. చాలా సౌకర్యంగా ఉంది. పని జరుగుతుంది, గమనించగలరు. హాల్ లోపల భాగంలో పెయింట్ వర్క్ జరిగించబడుచున్నది. మనము నేను ప్రతిష్ట అప్పటి నుంచి పెయింట్ వేయలేదు. ఈ ఏడాది పెయింట్ వర్క్ జరిగించబడుచున్నది. దేవునికి మహిమ. ఫైర్వుడ్ వంట చెరకు సిద్ధముగా ఉంది, గమనించగలరు. స్టీమ్ ద్వారా మనకి వంట తయారవుతుంది. అందుకని వేడి వేడిగా ఆశీర్వాద భోజనం. ఈ బ్రాయిలర్స్ దువ్వూరు శాలకని చేయించాము. అటు హైదరాబాద్లో మిషన్కు వాడి తీసుకురావదామని చెప్పి తీసుకురావడం జరిగింది. ఈ రెండు బ్రాయిలర్స్ గమనించగలరు.
చూడు చూడు, టైం అవుతుంది. అప్పుడు చిన్నగా ఇప్పుడు దీంతో కూడా అవుతుందా?
ఫస్ట్ అది ఇప్పుడు విజిల్లు అవన్నీ దీంట్లోనే దీంట్లో.
దీంతో స్నానాలు స్నానముల స్నానాదుల కొరకై కావలసిన వాటర్ కొరకై ఈ వాటర్ ట్యాంక్స్, అది అవేమో వంటశాల కొరకు ఏర్పాటు చేయబడి సింటెక్స్ ట్యాంక్స్ ఇట్లా ఏర్పాటు చేయబడ్డాయి, ఇట్లా ఏర్పాటు చేయబడ్డాయి, గమనించండి. అలాగే కూర్చోబెట్టి పెట్టు. ఆ చుట్టూ ఈ బాబుడి వైర్ కట్టే పని జరిగించబడుతుంది. మీకు ఇందా చెప్పినట్లుగా గమనించండి. మొత్తం పందిరి కనుక పందిరి యొక్క మహాసభల పందిరి ముందు భాగం ముందు భాగమని తెలియజేస్తుంది. ఇక్కడి నుంచి అటు అటు వెళ్తే
మీరు ఎలా తిరగండి.
ఇది మన సైట్ ఎంట్రన్స్, ఇది మన స్థలం యొక్క ఎంట్రన్స్ అని మీకు తెలియచేస్తున్నా. ఇంత ఇంతవరకు మన సైటు ఈ ముందుండేటువంటి స్థలాన్ని మనము వారు నడక్క అన్ని కంప చెట్లు భయంకరంగా ఉండేది. మరి వారిని అడిగినప్పుడు మీరు ఏర్పాటు చేసుకోండి బా వెహికల్ పార్కింగ్ కొరకు, మన బస్సులు కానీ మన కార్లన్నీ పార్కింగ్ కొరకు ఇది తీసుకోవటం జరిగింది. వారిని అడక్క మీరు ఎంతకాలమైన వాడుకోండి అని చెప్పేసి అని అన్నారు. గమనించండి. ఈసారి నుంచి అటువైపు రావక్కర్లేదు, గమనించండి. ఇదంతా వెహికల్ పార్కింగ్ అని మీకు తెలియచే తెలియచేస్తున్నాము. రైల్వే ట్రాక్ మన గేటు, రైల్వే గేటు దాటగానే కొంచెం ముందుకొచ్చి ఎడమ చేతి వైపున మీరు రాగానే ఇక్కడ గేటు ఉంటుంది.
అంటే ఇంతకుముందు మీలో కొంతమంది ఎరుగుదురు. ఆ ఫస్ట్లో మనకి మనం వాడుకున్నాం, ఓపెనింగ్ టైంలో ఫస్ట్ ఫస్ట్కి మనం వాడుకున్నాము. స్థలం ఓపెన్ చేసినప్పుడు తర్వాత వారు దాన్ని లాక్ చేయటం జరిగింది. అది వేరే వాళ్ళు, అంటే దీని స్థలం ఓనర్స్ ఇప్పుడు తర్వాత మారింది. గమనించండి, చాలా చాలా నియర్గా ఉంటుంది. గేటు దాటగానే ఆవిడ గేటు దగ్గర ఆటో ఆగ ఆగినా మనం వచ్చేయచ్చు. నడుచుకుని మన సైట్లోకి వచ్చే కాస్త దూరమే. గమనించాలి తెలియజేస్తున్నాను. ఎవరు రైల్వే ట్రాక్ దాటకండి, కట్ చేసేయండి, అక్కడ వచ్చే బైబిల్ మిషన్ చరిత్రలో బైబిల్ మిషన్ చరిత్రలో ఇప్పుడు కూడా ఆ టెంపరరీ స్నానపు గదులు ఏర్పాటు చేయబడలేదు. టెంపరీగా ఈ రీతిలో ఈ రీతిలో ఎప్పుడు ఏర్పాటు చేయబడలేదు. దేవుని కృప ద్వారా గన్నవరంలో గన్నవరంలో ఆరంభించినప్పటి నుంచి కూడా ఇవి జరిగించబడుచు ఉన్నాయి. ఇవన్నీ పనులన్నీ చక్క లోపల అంటే వృద్ధులైన వారికి వీలుగా కూడా ఇది మన అవి తయారు చేయబడ్డాయి, ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. గమని ఈ పని ఎంతో వేగవంతంగా జరిగించబడుచున్నది. గమనించండి. అక్కడ అవి వేగవంతముగా జరుగుతుంది పని. ఈ సంవత్సరం చాలా లేటుగా ఆర్కే గారు స్టార్ట్ చేశారు. మేము టెన్షన్ పడ్డాము, ఇటు లేట్ అవుతుందని. మీకు ఆదివారం కల్లా పందిరి ఇచ్చేస్తాం అని తెలియచేశారు. తెలియచేసిన ప్రకారంగానే చాలా వేగంగా పని జరిగించబడుచు ఉన్నది. దేవునికి మహిమ. గత సంవత్సరాల కంటే ఈ ఏడాది పందిరి ఇంకా పెంచటం జరిగింది. పోయిన సంవత్సరం పందిరి చాలక బయట మనము షామ్యానాలు వేసాము, పందిరి పెంచటం జరిగింది. గమనించగలరు. కనబడుతుంది ఆ సైడ్ లేదు పెయింట్ ఆ గేట్ వరకు జరిగించబడుతుంది. మరి ఇంజనీర్ గారు దగ్గరుండి పనంతా చేయిస్తూ ఉన్నారు. వర్క్ జరుగుతుంది, గేట్ వర్క్. గమనించగలరు. జాగ్రత్త,
కెమెరా లైవ్ పెట్టినాం ఇక్కడ.
మొబైల్కి వచ్చేద్దా?
అయితే వస్తుంది.
మరనాత కన్వెన్షన్ హాల్ లోపల, ఆ, బయట ఆఫీస్ రూమ్ చుట్టూ, మన గేటు దగ్గర అన్ని చోట్ల కూడా ఎప్పటి నుంచో మనం ఆశించిన ప్రకారంగా సీసీ కెమెరా ఆ ఈ వర్క్ జరిగించబడుతుంది. ఆ, గమనించగలరు. ఈ విషయంలో ఇటు కార్యాన్ని జరిగింపచేస్తారు. దేవునికి మహిమ.